కొరటూరు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుండి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మీ పవిత్రమైన ఓటును మా ఇద్దరికి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది ప్రజల ప్రభుత్వం అని, మీ ప్రభుత్వం అని, సామాన్యుల ప్రభుత్వం అని. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో సమర్థవంతంగా అందించగలిగిన ఏకైక నాయకులని మీకందరికీ తెలుసు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ కాలనీస్లో ఎన్నో దగ్గరలో ఇళ్ళు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ సరిగా లేదని అవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సమస్య ఉన్నా, ఏమేం సమస్యలు మీ గ్రామంలో ఉన్నాయో అవన్నీ తప్పకుండా తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకందరికీ తెలుసు. అదేవిధంగా శ్మశానం అడిగారు.